హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నా కలర్ స్టోరీ సెగ్మెంట్లో క్రోషియో ట్యుటోరియల్ చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి. ఇది పిల్లలు క్యాప్స్ 3 సైజులు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది చిన్న సైజు, 3 నెలల నుంచి 6 నెలల బేబీకి సరిపడి ఇది ట్యుటోరియల్ చూపిస్తాను చూడండి. ఇది 4 ప్లై యాన్ తీసుకున్నాను. క్యాప్స్కి పిల్లలకి వాడి క్యాప్స్కి ప్యూర్ కాటన్ బాగోదు, ఎందుకంటే స్ట్రెచ్ అవ్వదు. సో ఇది వూల్ తీసుకున్నాను. ఇది 4 ప్లై వూలు, 5 mm హుక్ అనమాట. ఇది స్లిప్ not చేస్తున్నాను. నా బేసిక్ క్లాసెస్ 5 క్లాసెస్ అయినాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెనక్కి వెళ్ళి చూడండి. చైన్ చేస్తూ స్టార్ట్ చేశాను. 38 చైన్ చేయాలి, 38 చైన్స్. కౌంట్ చాలా ఇంపార్టెంట్ క్రోషియోకి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కౌంట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక 10 చైన్లు వేసిన తర్వాత ఇలా మార్కర్తో పెట్టుకోండి. వన్ మార్కర్స్ కొనుక్కోక్కర్లేదు, మన ఇంట్లో పిన్నీసులు ఉంటాయి కదా, సేఫ్టీ పిన్స్, అవి వాటితోటన్నా పెట్టుకోవచ్చు. ఎవ్రీ 10 చైన్లు అయిన తర్వాత ఒక మార్కర్ పెట్టుకోండి, అప్పుడు మీకు కౌంట్ ఈజీగా అవుతుంది. మళ్ళీ 10కి ఒకసారి 10కి ఒకసారి అలా పెట్టాను. మొత్తం 38 చైన్స్ చేశాను. నెక్స్ట్ సెకండ్ రోకి వెళ్తాం. ఇది మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు రాసేసుకోండి పెన్తో, నోట్బుక్ తోటి, అది ఈజీగా ఉంటుంది. ఎన్ని రోస్ అయినాయో కూడా కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు 38 అయినాయి కదా. నెక్స్ట్ ఏంటంటే నీడిల్ మీద ఉన్న థ్రెడ్ కౌంట్ చేయకుండా ఒకటి వదిలేసి రెండో దాంట్లో సింగిల్ క్రోషో చేసుకోవాలి. ఆ సింగిల్ క్రోషో ఏంటంటే చైన్కి వెనకాల ఉన్న బ్యాక్ లూప్లో వేయాలి, వెనకాల దాంట్లో వెనకాల రింగ్లో వేయాలి. చూడండి, ఓ 4-5 సార్లు అది చూడండి, అబ్జర్వ్ చేయండి, అర్థమవుతుంది. చైన్కి బ్యాక్ లూప్ అనమాట, వెనకాల లూప్లో వెనకాల సైడ్ వేయాలి. ఇది రైట్ సైడ్ అంటే ఇది అవుతుంది చైన్కి, ఇది రైట్ సైడ్. ఇది వెనకాల లూప్లో వేస్తున్నాను అనమాట. ఇది మొత్తం ఈ ప్యాటర్న్ అంతా కూడా బ్యాక్ లూప్ తోటే ఉంటుంది. సో అది అబ్జర్వ్ చేసుకుని చేయండి. చేసి మొత్తం ఎన్ని చైన్స్ ఉన్నాయో అన్ని చైన్స్కి అలా బ్యాక్ లూప్లో వేయండి. అది చూసుకోండి, మీరు ఒకటే చైన్లో రెండు, ఒకటే లూప్లో రెండు సార్లు చేయకూడదు, ఒకటి కూడా స్కిప్ చేయకూడదు. అవి చూసుకోండి. ఫస్ట్ చైన్ చేసినప్పుడు కూడా చైన్ అంతా కరెక్ట్గా వచ్చినాయో లేదో 4-5 సార్లు చెక్ చేసుకోండి. చైన్ అంతా స్ట్రైట్గా వచ్చిందో లేదో, వంకర్లు వచ్చినాయో దాన్ని బట్టే ప్యాటర్న్స్ డిపెండ్ అయ్యి ఉంటాయి. కౌంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా బ్యాక్ లూప్స్లో వేసుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ 2 లైన్లు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఎవరికైనా సరే, కొంచెం గ్రిప్ ఉండదు కదా చేతిలో, కొంచెం స్లోగా చేసుకోండి, వచ్చేస్తుంది. ఎక్కడైనా తప్పు వచ్చినట్టు అనిపిస్తే ఇప్పేసి మళ్ళీ వేసుకోండి. ఎన్నిసార్లు బాగా వచ్చే వరకు అలా విప్పి వేస్తూ ఉండండి, అప్పుడే అదే వచ్చేస్తుంది. తప్పైనా పర్వాలేదు చేసేద్దాం అనుకుంటే అసలు డిజైన్ మారిపోతుంది. సో చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకటి స్కిప్ అయినా డిజైన్ మారిపోతుంది, ఒక లూప్ స్కిప్ ఎక్స్ట్రా చేసినా డిజైన్ మారిపోతుంది. మనకు కరెక్ట్గా రావాలి ఉన్న ప్యాటర్న్ అంటే అది చాలా ఇంపార్టెంట్. చెక్ చేసుకుంటూ ఉండండి. లాస్ట్కి వచ్చేసాము. లాస్ట్లో కూడా సింగిల్ క్రోషే చేస్తున్నాను. ఇది మొత్తం ఇదంతా కూడా సింగిల్ క్రోషియోలోనే బ్యాక్ లూప్ అనమాట. ఇప్పుడు ఒక రో ఎండ్ అయింది కదా, మీకు కరెక్ట్గా వంకర రాకుండా రావాలంటే ఒక టెక్నిక్ చెప్తాను. మన కింద చైన్ 38 వేసాం కదా, సో పైన కూడా 38 రావాలి. మీకు ఎన్ని రోస్ అయినా కానీ అదే మెయింటైన్ అవ్వాలి 38. అది ఎప్పుడన్నా రాంగ్ వచ్చింది అంటే కౌంటు మీకు అది తప్పు వచ్చినట్టు అనమాట. సో ఎవ్రీ 4-5 రోస్కి కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఆ పై చైన్ను కౌంట్ చేసుకోండి. సో ఎండ్ అయ్యాక ఎవ్రీ రో ఎండ్ అయిన తర్వాత ఒక చైన్ చేసి ఇప్పుడు ఒక రో ఎండ్ అయింది, సెకండ్ రో ఎండ్ అయింది.
వెనక్కి తిప్పుకోండి.
వెనక్కి తిప్పి
ఎండ్ అయిన తర్వాత ఒక చైన్ చేసుకుని వెనక్కి తిప్పుకోవాలి.
సెకండ్ లూప్లో సింగిల్ క్రోషియో.
నెక్స్ట్ అలా. ఇదేంటంటే కాన్స్టెంట్గా అన్నీ ఒకలా రావాలి. ఒకటే లూప్లో బ్యాక్ లూప్లో వేస్తున్నాం. ఇది కూడా ఈ రో కూడా ఈ ప్యాటర్న్ అంతా ఈరోజు ప్యాటర్న్ అంతా కూడా బ్యాక్ లూపే. ప్రతి లూప్లో మిస్ అవ్వకుండా వేసుకోండి. ఎక్స్ట్రా కూడా వేయకూడదు. వన్ లూప్లో వన్ సింగిల్ క్రోషియో వేసుకోండి. అది కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకుంటా స్లోగా వేసుకోండి. ఇదేంటంటే థర్డ్ రో అనమాట అయింది. థర్డ్ రో అయింది. మళ్ళీ రో ఎండ్ అయ్యాక థర్డ్ రో ఇది. అలా కౌంట్ చేసుకోవాలన్నమాట అన్నీ ఒకసారి. అయిన తర్వాత ఒక చైన్ వేసుకుని టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుని ఒకటి వదిలేసి, అంటే మనం ఏ చైన్ చేసామో అది వదిలేస్తాం అనమాట. వదిలేసి నెక్స్ట్ దాంట్లో బ్యాక్ లూప్లో ఇంచుమించు ప్రతి రో ఇలాగే కంటిన్యూ అవుతుంది పై దాకా మనకి ఎంత కావాలో అలాగా. ప్రతి రో కూడా సేమ్ ఇలాగే ఒక చైన్ వేసి వెనక్కి తిప్పుకొని ఒక చైన్ వదిలేసి అలా మీకు ఫస్ట్ ఇంకా అదే కంటిన్యూ చివరి వరకు. ఇలా 68 రోస్ చేయాలి, 68 రోస్ చేయాలి. ఇదేంటంటే మీరు ఎవ్రీ 5 రోస్కి రాసుకుంటారు కదా పెన్ తోటి, ఎవ్రీ 5 రోస్కి ఒక మార్కర్తో పెట్టేసుకోండి, మార్కర్ పెట్టేసుకోండి పిన్నీస్. కానీ మనం ఫస్ట్ చైన్ వేసాం కదా, ఆ చైన్ కూడా ఒక రో లెక్కే వస్తుంది మీరు రాసుకున్నప్పుడు. ఫస్ట్ 38 చైన్ వేసాం కదా, అది కూడా ఒక రో లెక్కే లెక్క వస్తుంది. సో 5 చైన్స్ అయిన తర్వాత, 5 రోస్ అయిన తర్వాత ఒక మార్కర్ పెట్టుకోండి. అలాగే ఇంకొక 5 అయ్యాక ఇంకో మార్కర్ పెట్టుకోండి. అలా మీకు కౌంట్ ఈజీగా అవుతుందన్నమాట. ప్రతిసారి లెక్క పెట్టుకోక్కర్లేదు అలాగైతే. మళ్ళీ ఒకటి వదిలేసి చెప్పాను కదా, సేమ్ ప్యాటర్న్ చివరిదాకా కంటిన్యూ అవుతుంది. మనం ఇప్పుడు అల్లిది 3 to 6 months baby, next 2 to 4 years, 4 to 6 years మూడిటికి measurements లాస్ట్లో ఇచ్చాను, చూసుకోండి. ఆ మెజర్మెంట్స్ని బట్టి చేసుకోండి.
3 సైజులు చేశాను. ఆ డిఫరెన్స్ చూడండి, చైన్ బట్టి లెంత్ తగ్గుతుంది. అన్నీ 1 ఇంచుమించు 3/4 ఇంచు తేడా వచ్చినాయి. ఈ కొంచెం వెడల్పు పెరిగిందనమాట. ఇది ఇంకా నెక్స్ట్ పెద్ద సైజు. ఇప్పుడు క్లోజింగ్ చూపిస్తాను. ఇవి ఈ నీడిల్స్ చాలా అవసరం అవుతాయి. లేదంటే బొంత సూది అంటారు కదా, అదైనా పర్వాలేదు, స్టీల్ది. ఇలా ప్లాస్టిక్కి కూడా దొరుకుతాయి పెద్ద హోల్ తోటి. బొంత సూది ఉంటే బొంత సూదితోటైనా. ఫస్ట్ ఇప్పుడు రెండు ఆ చివర ఈ చివర జాయింట్ చేస్తున్నాను. చివరికి ఉన్నది ఏ లూప్ అయితే ఆ ఎండ్లో చివరికి ఉందో లూపు, ఆ లూపు నెక్స్ట్ ఆ చివరి ఎండ్లో ఏది ఉందో ఆ లూపు రెండు కలిపి ఫస్ట్ ఒక సింగిల్ స్లిప్ స్టిచ్ చేసేసేయండి. ఫస్ట్ స్లిప్ స్టిచ్ అయిన తర్వాత నెక్స్ట్ ఆ చివరిది ఆ ఎండ్ ఈ ఎండు కలుపుతూ, అది గుర్తుంచుకోండి. ఇది కూడా సేమ్ బ్యాక్ లూప్ వేస్తాం. ఈ చివర బ్యాక్ లూప్, ఆ చివర బ్యాక్ అంటే ఎక్స్టర్నల్, ఈ చివర ఏదైతే ఎండ్ అవుతుందో ఆ లూప్ నుంచి నెక్స్ట్ దాన్ని బ్యాక్ లూప్లోంచి తీస్తాం అనమాట. చూడండి, అబ్జర్వ్ చేయండి, నుంచి ఆ వెనకాల దాంట్లోంచి. ఇది కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. చైన్ ఎలా ఉందో చూసుకోండి ఒకసారి. ఆ చైన్లో వెనకాల లూప్ అనమాట. అంటే వెనకాల లూప్ అంటే మీకు అదర్ సైడ్ వెనకాల లూప్ అవుతుంది, మన సైడ్ ఉన్న పీస్కి ఏంటంటే మన సైడ్ లూప్ అవుతుంది అనమాట. అది అబ్జర్వ్ చేసుకోండి. ఎక్స్టర్నల్ లూప్స్, ఇంటర్నల్ కాకుండా ఎక్స్టర్నల్ లూప్స్లో వేసుకోండి. మన సైడ్ ఉన్నదానికి యువతలకు వచ్చి లూపు, అవతల సైడ్ ఉన్నదానికి అవతల సైడ్ వచ్చి లూప్ అనమాట. రెండు కలిపి జాయింట్ చేసుకుంటా. ఇప్పుడు 38 అటు 38 ఉంటాయి, ఇటు 38 ఉంటాయి. సో అవి సమానంగా వేసుకోండి, స్కిప్ అవ్వకుండా చివరి వరకు స్లిప్ స్టిచ్ వేసుకుంటా వెళ్ళండి.
అలా చివరి వరకు వేసేసేయండి. మీకు ఇలా బ్యాక్ లూప్లో ఎక్స్టర్నల్ లూప్స్లో వేసిన వలన ఏంటంటే మీకు మనం అతికినట్టు కూడా తెలియకుండా బాగా వస్తుంది నీట్గా. చూడండి చివరికి వచ్చేసాను. ఇది జాయిన్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఫినిషింగ్ బాగుంటేనే మనం చేసిన వర్క్కి నీట్గా ఉంటుంది. లాస్ట్కి వచ్చేసాము. ఇప్పుడు తిరిగేసుకుందాము. చూడండి ఎక్కడ మీకు అసలు అతికినట్టు కనిపించదు. ఇది అలా బ్యాక్ లూప్లో వేసుకున్న వలన మనకి కలిసిపోయి అలా నీట్గా వస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా కంగారు పడకుండా నీట్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ మీటర్ అలా థ్రెడ్ ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోండి, అవసరం ఉండదు. ఇది ఇప్పుడు నీడిల్లోకి ఎక్కిస్తాము. ఇది మస్ట్ నీడిల్లు. ఇక్కడ ఒకసారి ముడి కింద వేసేసుకోండి స్టార్టింగ్, ఇంకా లూజ్ అవ్వకుండా ఉంటుంది. మనం వదిలేసిన లూప్ ఉంటుంది కదా, ఆ లూప్లోంచి ఒకసారి తీసి రన్నింగ్ స్టిచ్ చేసేయండి స్లోగా. మీకు ఆ చివరున్న హోల్స్లో రన్నింగ్ స్టిచ్ లాస్ట్ ఏదైతే లూప్ కనిపిస్తాయో ఆ లూప్స్లోంచి కొద్ది కొద్దిగా నెమ్మదిగా చూసుకుంటూ సమానంగా చుట్టూ రౌండ్ వేసేసేయండి అలాగా. ఇది మనం టోపీ పైన క్లోజ్ చేస్తున్నాం అనమాట. చాలా ఈజీగా మన ఇంట్లో పిల్లలకి, మనకి పెద్దోళ్ళకన్నా చేసుకోవచ్చు. ఎవరికన్నా చంటి పిల్లలు పుట్టినప్పుడు గిఫ్ట్గా మనం చేసిస్తే చాలా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి కూడా కష్టపడి చేసి ఇచ్చారు కదా అని కూడా అనిపిస్తుంది. సో ఇలా చిన్న చిన్న నేర్చుకోండి. ఇంచుమించు నెక్స్ట్ 4-5 క్లాసెస్ కూడా ఇలా మనం ఇప్పుడు వాడిన స్టిచెస్ ఏంటంటే chain, slip stitch, slip knot, single crochet basic ఇది. ఈ బేసిక్లోనే చాలా ప్యాటర్న్స్ చేసుకోవచ్చు. ఒక 4-5 క్లాసెస్ ఉట్టి ఈ స్టిచెస్ తోటి మనం ఏం ప్యాటర్న్స్ చేసుకోవచ్చో కొన్ని చూపిస్తాను. తర్వాత నెక్స్ట్ అడ్వాన్స్ స్టేజ్కి, అడ్వాన్స్ దానికి వెళ్దాం. అన్నీ మీకు ప్రాక్టీస్ అయిపోతే నెక్స్ట్ డబుల్ క్రోషియో అన్నీ కూడా ఈజీ అయిపోతుంది. ఎవరన్నా చూసి నేర్చుకున్న వాళ్ళు నచ్చితే కామెంట్ చేయండి, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారో. మీ ఎవరికైనా నచ్చిందనుకోండి ఇంకా నాకు చేసి tutorials పెడతానికి ఇంట్రెస్ట్ వస్తుంది బాగా. అలా చూడండి, బాగా పుల్ చేసేసేయండి దగ్గరికి, ఎంత చేయగలిగితే అంత పుల్ చేసేయండి, మళ్ళీ లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకొకసారి టైట్గా లాగేసుకుని నాట్ వేసేసుకుందాం అక్కడ. అయిన తర్వాత లోపలికి నీడిల్ లోపలికి ఇన్సర్ట్ చేయండి, నాట్ లోపల వేసుకుందాం. అది కూడా ఎక్కువ నాట్స్ చిరాగ్గా వేయకండి, పిల్లలకి లోపల గుచ్చుకుంటాయి, చిరాగ్గా ఉంటాయి. సో ఫినిషింగ్స్ కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఒక నాట్ వేసేద్దాము. నాట్ వేసిన తర్వాత వెంటనే కట్ చేయకుండా ఒక 2 స్టిచెస్ అలా స్టిచ్ చేసి కట్ చేశారనుకోండి, మీకు లాస్ట్ దారం తోకల్లాగా కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. కట్ చేస్తాను, అయిపోయింది. ఇప్పుడు పైన పాంపాం పెట్టుకుందాము. మీకు పాంపాం మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను, ఎవరికైనా నేర్చుకోవాలని ఉంటే ప్రీవియస్ వీడియోలో, దీనికి ముందు పెట్టిన వీడియోలో పాంపాం చేయటం చూపించాను, చూసుకోండి.
ఇవేమన్నా స్టార్టింగ్ అప్పుడు ఉన్న టైల్స్ చిన్న చిన్న పీసెస్ బయటకుంటే అవన్నీ కూడా జాగ్రత్తగా ఇలాగా లోపలికి వీవింగ్ లాగా చేసేసుకోండి. పైకి నీట్గా కనిపిస్తుంది. చూడండి కలిసిపోయింది, అసలు కనిపించదు. ఇలా చేసుకుంటే నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు చూసుకోండి, అల్లిన అదేమన్నా కట్ అయిందంటే మొత్తం పాడవుతుంది. సో రెడీ అయిపోయింది. పైన పాంపాం ఇన్సర్ట్ చేద్దాం. మీకు పైనుంచి సెంటర్ చూసుకుని కిందకి నీడిల్ని కిందకి పంపించేయండి. కరెక్ట్గా సెంటర్లో సెట్ అయిపోతుంది. చూడండి భలే ఉంది కదా. మళ్ళీ లోపల కూడా నాట్ వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే ఈ పాంపామ్స్ అవి కూడా సేమ్ థ్రెడ్ తోటి చేసుకుంటేనే బాగుంటాయి, వేరే కలర్ మారిస్తే బాగోవు. మీరు దేనితోటైతే అల్లారో మీకు ఒక క్యాప్కి 100 గ్రామ్స్ యాన్ పట్టింది, కొద్దిగా మిగులుతుంది, ఇంచుమించు పడుతుంది అనమాట 100 గ్రామ్స్. మీరు ఇక్కడ స్క్రీన్ మీద మీకు పెట్టాను కదా టెక్స్టింగ్ నోట్స్, అవి మీరు బుక్లో రాసుకుంటూ అలవాటు చేసుకోండి. బుక్లో రాసుకుని ఆ నోట్స్ చదువుకుంటూ అల్లుకోవటం అలవాటు చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అలా నోట్స్ అలవాటు అయితే మీరు ఏ ప్యాటర్న్ చూసినా చేసేసుకోగలరు అనమాట. మళ్ళీ ఈ టైల్స్లా చిర తోకల్లాంటివి కూడా పైకి వేలాడకుండా కొద్దిగా వీవింగ్లా చేసేసుకోండి. ఇది కూడా చివర కట్ చేసేసుకోండి. రెడీ అయిపోయింది.
ఇది పెద్దది 4 to 6 ఇయర్స్కి వస్తుంది. సెకండ్ సైజు 2 to 4 ఇయర్స్కి వస్తుంది. చిన్న సైజు 3 to 6 మంత్స్కి వస్తుంది. మరి నేర్చుకుని నాకు కామెంట్లో పెట్టండి చేసి. ఆ చిన్నది 3 to 6 months. కొంచెం సన్నగా ఉన్న పిల్లలైతే ఇంకా 1 ఇయర్ వరకు కూడా వచ్చేస్తుంది. అదండి మరి నేర్చుకుని ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి ఎలా వచ్చిందో.
లాస్ట్లో మెజర్మెంట్స్ ఇచ్చాను, చూసుకోండి.
ఇక్కడ మెజర్మెంట్స్ ఇస్తున్నాను చూసుకోండి, ఎన్ని చేంజ్ చేయాలో అన్నీ. Thank you for watching. దాన్ని బట్టి ఫాలో అవి చేసుకుని చూడండి. అదండి మరి. Thank you for watching.